మనశ్శాంతి జీవితంలో నిజమైన సంపద. మనిషి జీవితంలో ఎన్నో సంపదలు ఉన్నా, ఎంతో గొప్ప పదవులు హోదాలు కలిగి ఉన్న మనసుకు శాంతి లేకపోతే అవన్నీ విలువలేని వస్తువులే అవుతాయి. మనసు కలత చెందకుండా ఉంచుకోవడం ఓ గొప్ప కళ. ఈ కళను ఎవరు నేర్చుకుంటారో వారు నిజంగా ధనికులు. మనశ్శాంతి అంటే సమస్యలు లేవని కాదు. సమస్యలు అందరికీ ఉంటాయి. కానీ ఆ సమస్యలను ఎలా తీసుకోవాలి, ఎలా ఎదుర్కోవాలి అన్నది మనకు నేర్పే గొప్ప గుణం మనశ్శాంతి. మనసు కలత చెందడానికి ప్రధాన కారణాలు అనవసర ఆలోచనలు, భయాలు, అనుమానాలు, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించడం, ఇతరులతో పోల్చుకోవడం, మనకు లేని దానిని కోరుకోవడం, ద్వేషం, అసూయ, కోపం. వీటి వలన మనసు కలత చెందుతూ ఉంటుంది. సంతోషం ఉన్నా ఆ సంతోషాన్ని పూర్తిగా అనుభవించలేం. శాంతి లేకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. మనసు ప్రశాంతమైతే సమస్యలు కూడా చిన్నవే కనిపిస్తాయి. అదే కలత చెంది ఉన్నప్పుడు ఆ సమస్య కూడా పర్వతంలా కనిపిస్తుంది. అందుకే మన పెద్దలు మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకో అన్నారు. మనశ్శాంతి అంటే బయట ఎక్కడో దొరకదు, అది మనలోనే ఉంటుంది. దాన్ని బయటకు తెచ్చుకోవడం మన చేతిలోనే ఉంటుంది. ఆధ్యాత్మికత, సద్బుద్ధి, కృతజ్ఞత, క్షమ, ప్రేమ ఇవన్నీ మనసు ప్రశాంతంగా ఉంచే అస్త్రాలు. నిజమైన సంపద ఎప్పుడూ మనం సుఖంగా నిద్రపోగలగడం, ఏ సమస్య వచ్చినా ఇది కూడా తీరిపోతుంది అని ధైర్యంగా ఉండగలగడం, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం.